అమ్మో చిన్నగా Dharvi జరుగు, డాడీ వచ్చి. తను కనుక్కుని నేను కనుక్కోలేకపోయా. మేడం మేడం ఎక్కడికి తీసుకెళ్ళట్లేదు రండి.
Dharvi come.
నువ్వు వస్తే చాలు బయటికి వెళ్ళాలా. చూడు చెప్పులు తీసింది. మేడం డాడీ మళ్ళీ తీసుకెళ్తాడు రా. కనమ్మా కమ్ కమ్ పిలువు తన్ని.
Dharvi come నాన్న.
ఏంది ఎలా కనుక్కునింది కనీసం అసలుకి? Dharvi కమ్ నానా. అరే దారు నువ్వెక్కడికి? ఓయ్ ఎక్కడికి నానా? నువ్వు వెళ్ళకూడదు Dharvi. వద్దు నాన్న, ఏడుస్తుంది మళ్ళా. Dharvi పడతావు. ఇలా ఇవ్వు, ఇలా రా, ఇలా వచ్చి. కాటిచ్చేసి అన్నకి.
Dharvi
కంట్లో నీళ్లు కారిపోయాయి.
Dharvi
ఏమన్నా డాడీ?
Dharvi ఓయ్ Dharvi. ఏమి
దెబ్బ.
ఏమి ఏమి
ఏం చేస్తున్నా? అన్నీ లాగేస్తున్నావా? దెబ్బ పడుతుంది చూడు మళ్ళీ. దగ్గర చూడు, అన్న తింటున్నాడు చూడు.
కవర్స్ పడేయచ్చా?
ఏం కావాలి? అక్కడికి వెళ్తున్నాడు డాడీ, బయటికి వెళ్తాడు. ఏ చెప్పులేసుకోలేదే నువ్వు Dharvi? నో నో, చెప్పులు వేసుకోవాలి దారు. అరవకూడదు అట్లా నైట్.
ఎక్కడ నానేడి? ఎక్కడా లేడే నాన్న? ఎక్కడున్నాడు? కాక ఎత్తుకోపోయిందా? కాకా చెప్పులేవి నీవి? చీ చీ చీ. పద, స్లిప్పర్స్ వేసుకొని వద్దాం పద. Come baby. బూచి. హాయ్, ఎవరున్నారు అక్కడ? అక్కడ ఎవరున్నారు? అక్కడ హాయ్ చెప్తుంది. పద పద. ఎక్కడికి? హలో, ఏ స్లిప్పర్స్ వేసుకోలేదురా నువ్వు? బాయ్, బూచి వస్తుంది లేపు. అరే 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 అరే, మెల్లగా పడిపోతావు. వస్తుంది మమ్మీ వస్తుంది. ఎందుకు అట్లా సౌండ్ చేస్తా నడుస్తున్నావు దారు? ఇంకోసారి పరిగెట్టావనుకో అట్లా కొట్టేస్తా నేను. ఓయ్, అది నాకు రాదమ్మా, డాడీని అడుగుపో. ఏం కావాలి? నో, దార్వికి పెట్టేది లేదు. నో. ఏం కావాలి నీకు? ఏ దార్వి కన్నా నేను తీసారా కన్నా? దార్వి కన్నా, దార్వి మమ్మీ దగ్గర ఉంది, ఇదిగో. కమ్ కమ్, అవి అక్కడేనా పెట్టేది? బేబీ దార్వి ఏమైంది? హ్యాండ్కి ఏమైంది నాన్న? ఏమైంది హ్యాండ్కి చెప్పు. మమ్మీకి వేస్తున్నావా? మమ్మీకి బూబూ అయిందా? చెప్పు. చికి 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 చికి. పడుకుందామా? డాడీ గుడ్ నైట్ చెప్పమ్మా. చిన్ని good night, good night, good night చెప్పు డాడీకి.
లెగ్ వేసుకుంటున్నావా? ఎందుకు అన్న? Good night. ఏం కావాలి? ఎక్కడికి? నేను ఎక్కడికి నానా? అన్నం తీసుకొని వెళ్ళు అన్నని. Nishu Dharvi కంటే ఏదో హెల్ప్ చేయి. హెల్ప్ అంట. ఏం కావాలో చెప్పు. తెలీదు.
బండి దగ్గర ఏదో.
పాప కోసమా? దా ఇంకరా నాన్న. అన్న గుడ్ నైట్ చెప్పు నాన్న. బజ్జుందాం మనము. అయ్యో వాటిని ఎత్తుకోలేక చూడు ఎట్లా చేస్తాను. Come come say good night to అన్న డాడీ. దారు డార్వి ఏం చూస్తున్నావు? ఓ దాని మౌత్ దీని మౌత్ చెక్ చేస్తా. Come come. అక్కడ చూడు ఎలా పడేసిందో అవి జైలోఫోను అవంతా. దార్వి షూస్ ఎక్కడ పెట్టేది? దార్వి కమ్ కమ్. నో, అదెందుకు నీకు?
Nishu don't Nishu.
ఎందుకు అవి టిష్యూస్ పెట్టాలి నాన్న. అయ్యో అది టిష్యూస్ పెట్టడానికి తల్లి, చిటి తల్లి. ఏ ఏడిపించకు, తను ఆడుతూ ఉంటే. డాలిన్ పెట్టు, క్యాట్ వద్దులే చిట్టి. దాంట్లో టిష్యూస్ కదా పెట్టేది. మమ్మీ దార్వి పాప అయ్యి అన్ని పట్టవు నాని. నాన్న అన్ని పట్టవురా. నా గొంతుతో నాకు మాట్లాడుతూ ఉంటే ఏదో గర్గర్ అయిపోయింది కదా. దార్వి అదిగో అక్కడ ఇండియా చూడు. అయ్యి నానా చూడు, అన్న పాడుతున్నాడు. Dharvi, get up. Dharvi, పైకి లేయు, పైకి లేచి పాడు నాన్న. Good girl, good girl. Super నాన్న.
జయ హే.
పాడు, బాగా పాడు. జయ హేను.
జయ హే. జై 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 జై.
జై హింద్, జై హింద్ చెప్పు దార్వి, జై హింద్ చెప్పు. <laughs> దార్వి కంట.
నిషు, దాన్ని ఎత్తుకో, మేడ పెట్టేసి.
Wow Darvi, Darvi baby, good night చెప్పు. దాని మీద కూర్చో. చూడు, దాని మీద కూర్చొని ఉయ్యా ఉయ్యా ఊగుతుంది. ఏ, దేని మీద కూర్చునేది నువ్వు? ఏ నాన్న, పడిపోతుంది నువ్వు.
నేను వన్ ప్లేస్.
అమ్మో. మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు. పాపకు గుడ్ నైట్ చెప్పు నాన్న. సరే, ఉయ్యా ఉయ్యా. Good night.
Good night Nishu.
నువ్వు చెప్పు దార్వి. డాడీ గుడ్ నైట్ చెప్పు దార్వి. మళ్ళీ చెప్పు. Daddy, good night daddy.
Good night నాన్న.
డాడీ అను. గుడ్ నైట్ డాడీ అనాలి. అమ్మో.
Good night daddy అను.
మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు డాడీకి. చీ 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 చీ.
నిషు, నో నిషు, పడుకునేది.
అన్నను వదిలిపెట్టడానికి వెళ్తున్నావా? పద నరే, అన్నకు బాయ్ చెప్పు. బాయ్ అన్న, బాయ్. అబ్బా, అంత పొద్దున్నే లేవడం అవసరమా నువ్వు? దొంగ పిల్ల. 5:30కి లేచేసింది రోజు. బ్యాగ్ అక్కడే ఉంది నాన్న. దార్వి, పడిపోతా. తీసుకొని అంట తీసుకు. నిషు, తగులుతుంది ఇక్కడ.